కేసీఆర్ గారి సారథ్యంలో పద్నాలుగు సంవత్సరాల పాటు తెలంగాణలోని ప్రతి బిడ్డ, తెలంగాణలోని ప్రతి వర్గం కదిలి ఉద్యోగులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, న్యాయవాదులు కావచ్చు, తెలంగాణలోని సబ్బండ వర్గం, ఆర్టీసీ కార్మికులు, సింగరేణి కార్మికులు ప్రతి ఒక్కరూ కదిలి అల్టిమేట్గా పద్నాలుగేళ్ళు పోరాడితే అట్లా సిద్ధించిన రాష్ట్రం తెలంగాణ. వేలాది మంది పిల్లలు ఆత్మ బలిదానాలు చేసుకుంటే తప్ప మరి దిగిరాని కేంద్ర ప్రభుత్వం మన కళ్ళ ముందే ఉంది. ఇవాళ పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఘనంగా ఈ రాష్ట్ర అవతరణను ఈ దశాబ్ది పూర్తి చేసుకున్న సందర్భంగా చాలా గర్వంగా ఒక తెలంగాణ బిడ్డగా మేమందరం కూడా జరుపుకుంటా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు తెలంగాణ కోసం అసువులు బాసిన అమరులైన పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అమరులైన వేలాది మంది స్మృతిలో, వారి యాదిలో ఈరోజు మరి మా పార్టీ తరఫున తెలంగాణ అమరవీరుల స్తూపమైన గన్ పార్క్ నుంచి అమరజ్యోతి దాకా ర్యాలీ నిర్వహించాం. పెద్దలు కేసీఆర్ గారు కూడా వచ్చి శ్రద్ధాంజలి ఘటించి నివాళులు అర్పించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. రేపు ఎల్లుండి కూడా మా పార్టీ ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు మరి ఈ దశాబ్ది ఉత్సవాలను తెలంగాణ విజయవంతంగా పూర్తి చేసుకున్న సందర్భంగా నిర్వహించబోతా ఉన్నాము. ఇందులో తప్పకుండా తెలంగాణలోని ప్రతి వర్గం భాగస్వామ్యం అయ్యే విధంగా ముందుకు పోతామని చెప్పి కూడా తెలియజేస్తూ మీ అందరికి కూడా ధన్యవాదాలు. మీడియా కూడా తెలంగాణలో చాలా సహకరించింది ఉద్యమంలో. మీడియా కూడా తెలంగాణ జర్నలిస్ట్ ఫోరంలో పాల్గొన్న జర్నలిస్ట్ మిత్రులకు, మీడియాకు అందరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఎగ్జిట్ పోల్తో నిమిత్తం లేకుండా ఎగ్జాక్ట్ పోల్ రిజల్ట్స్ నాలుగు తారీఖు నాడు వస్తాయి. ఆ రోజు అన్ని విషయాలు వివరంగా మాట్లాడదాం.